అమరము పంచకావ్యములనైన పఠింపగలేదు లెస్సగా శ్రమపడి ప్రాస విశ్రమ విచారము చేయగలేదు నే కవిత్వము గని నిన్ను వేడితిని తప్పులో యొప్పులో చిత్తగించుమీ కమలదళాక్ష పండితుడ గానుర ధర్మపురి నృకేసరీ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, సంస్కృతములోని అమరకోశం అనే నిఘంటువును చదవలేదు. పంచకావ్యాలను కూడా పఠించలేదు. కష్టపడితే గాని సాధించే యతిప్రాసల గురించి ఆలోచించలేదు. నీపై కవిత్వం చెప్పి నిన్ను వేడుకుంటున్నాను. నేను పండితుణ్ణి కాదు. నా తప్పులను పరిగణించకుండా, లోపాలు చూడకుండా కేవలం భక్తిభావాన్ని మాత్రమే గ్రహించమంటూ సూచిస్తాడు శేషప్ప. అలవోకగా ప్రజల నాలుకలపై నాట్యమాడే పద్య సంపద శేషప్ప సొంతం. సాధారణంగా పద్య రచనలో యతిప్రాసలు రచయితకు అడ్డంకిగా మారుతుంటాయి. పద్యం ధారాపాతంగా సాగుతూ ఉండాలంటే రచయితకు కష్టమే. కానీ దైవ వరప్రసాదం వల్ల జన్మించిన వారికి ఈ లోపం ఉండదు. నియమ నిబంధనలకు అనుగుణంగా పద్యములోకి అక్షరాలు, పదాలు వాటంతట అవే వచ్చి వాలుతుంటాయి. అందుకే శ్రమపడి రాయలేదని వినయంగా చెప్పాడు శేషప్ప.